Hi guys, welcome to my channel. Paddy వరి వేయడానికి మనం దున్నిపిస్తున్నాము. ట్రాక్టర్ శబ్దానికి మనం గమనించవచ్చు, ఈ కొంగలు వస్తున్నాయి. కొంగలు అవి వెతుకుతూ పురుగులు కూడా తింటున్నాయి. కానీ ఈ సౌండ్కి ఏడ ఉన్న కొంగలు అన్నీ మన దగ్గరికి వచ్చి వాలుతాయి. సో ఈ గడ్డి కొయ్యలు ఉన్నాయి కదా, అది లోపలనే దున్నిపిస్తున్నాం మనం. గడ్డి కొయ్యల వల్ల మనకు ఎంతో కొంత ఎరువులుగా ఉపయోగపడుతుంది. రసాయన ఖర్చులను కూడా తగ్గిస్తుంది. ఈ మడి నిండడానికి రెండు రోజులు పట్టింది మాకు. అంటే డే టైం కాదు, నైట్ టైం. మార్నింగ్ టైంలో వచ్చేసి మేము కూరగాయలు లైక్ వెజిటేబుల్స్ మరియు గ్రౌండ్ నట్ వేరుశనగకి అటువైపు మేము స్ప్రింక్లర్లతోటి మేము వేసుకున్నాము. సో నైట్ టైం మేము పొలాలలో టైం స్పెండ్ చేయలేము కాబట్టి మేము కరిగెట్టు వేయడానికి ఇందులో మేము గత రెండు రోజులుగా వదులుకున్న నీటిని ఈరోజు మేము దున్నిపిస్తున్నాము. ట్రాక్టర్కి కేజీ వీల్ కూడా అమర్చాం. కేజీ వీల్స్ అమర్చడం ద్వారా ట్రాక్టర్ బూడిదలో ఇరుక్కుపోదు, ముందుకు నెట్టుకుంటూ వచ్చేస్తుంది. సో మనం దాన్ని యూస్ చేస్తాం. మనం మొదట్లో నాగలిని మరియు రోటావేటర్ని రెండింటిని దున్నడానికి యూస్ చేసుకోవచ్చు. మాకు అందుబాటులో నాగలి ఉండే కాబట్టి మేము నాగలితోటి దున్నిపిస్తున్నాము. ఒక్క సాలుతోటి మడి సరిగా కలవలేదు కాబట్టి మేము రెండు సార్లు కొట్టిపిస్తున్నాము ట్రాక్టర్ తోటి. చూడవచ్చు, రివర్స్లో వచ్చి ఒడ్డు అంచు నుండి స్టార్ట్ అయ్యి సెకండ్ సాల్ స్టార్ట్ అవుతుంది.
ఈసారి కొంతవరకు వర్షాలు సరిగా కురవకపోవడంతో మా బోరులో ఉన్న నీటి సామర్థ్యం కొంచెం అంటే ఒక ట్వంటీ పర్సెంట్ తక్కువ అయ్యింది. అందువలన మేము రాత్రిపూట మరియు పగటిపూట మోటార్ని ఆన్లో ఉంచడం జరుగుతుంది. మన మడి మొత్తం దున్నడం అయిపోయినాక కేజీ వీల్స్ తోటి జస్ట్ రోడ్డు మీద నడిచేలా తిప్పాలి.